నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bapatla జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలో హిందూ శ్మశాన వాటికలో ఎస్టీ గిరిజన ఎరుకుల కులానికి చెందిన నల్లకండ్ల ఏకలవ్య తండ్రి సమాధిని త్రవ్వేసిన వైనం ఎలుగు చూసింది. ఈ సందర్భంగా నల్లకండ్ల ఏకలవ్య, కొత్తపేట మాజీ సర్పంచ్ చుండూరు వాసు,దళిత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్లు మీడియాతో మాట్లాడుతూ కొత్తపేటలో ఉన్న ఈ హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి పేరుతో ఆధునీకరణ చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది, కానీ ఎన్నో ఏళ్లుగా కొత్తపేట గ్రామంలో సుపరిచితులైన నల్లకండ్ల ఏకలవ్య తండ్రి సమాధిని త్రవ్వి ఎముకలను బయట తీశారు. ఇది చాలా దారుణమైన ఘటన. కులాలు మతాల మధ్య వైషమ్యాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయంపై సంబంధిత అధికారులకు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకెళ్లాము. ఇది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా అధికారులు, పాలకులు కళ్ళు తెరిచి సహకరించాలి. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పీర్ల రత్నం, మాచవరపు జూలియన్, చుండూరు వాసు, మెరిగా రమేష్ బాబు, నల్లగండ్ల ఏకలవ్య తదితరులు పాల్గొన్నారు.
చీరాల టౌన్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కొత్తపేట గ్రామ పంచాయతీలో ఈ శ్మశాన వాటిక, మొట్టమొదటి శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికలో ఇటు అన్ని కులాల వాళ్ళకి ఇదే సమాధి. కొంతమంది పూడ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది కాల్చేవాళ్ళు ఉన్నారు, రకరకాల ఉన్నాయి. కొంతమంది సమాధులు కట్టుకున్నారు. కానీ ఇటీవల డెవలప్మెంట్ పేరుతోటి డెవలప్మెంట్ చేసుకోండి, సమాధులు తీయము అని అన్నారు. సమాధులు తీయవలసినటువంటి పరిస్థితి వస్తే గ్రామంలో మీటింగ్ వేయాల, పంచాయతీ వాళ్ళతోటి కూర్చొని దీన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది చర్చించుకోకుండా ఏకపక్షంగా వచ్చేసి మరి ఆ యొక్క జేసీబీ ప్రొక్లైనర్ తోటి ఆ సమాధి తవ్వుతూ ఉంటే ఆ గుండెల్లో గుణపాలు దించినట్లుగా ఈ పిల్లలు ఫీల్ అవుతూ ఉంటారు. అది సహజం. ఆ సమాధిని చూసుకొని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అటువంటిది ఈ కొత్తపేట పంచాయతీలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా ఈవో గారితో మాట్లాడితే, స్పెషల్ ఆఫీసర్ గారితో ఇప్పుడే మాట్లాడితే మాకు సంబంధం లేదు, మరి ప్రైవేట్ వాళ్ళు ఏమన్నా ఏం చేశారో, ఏమంటే మీరు స్పెషల్ ఆఫీసరు దీని మీద చర్య తీసుకోవాలంటే ప్రైవేట్ చేసుకున్న దానికి మేమేం చర్య తీసుకుంటానన్నారు. ఆయన ఎట్లా మరి స్పెషల్ ఆఫీసర్ అర్థం కావట్లేదు. ఆయనతోటి కూడా మళ్ళీ వివరంగా మీరేనండి శ్మశానాలు నిర్వహించవలసింది పంచాయతీ, మంచినీళ్లు ఏర్పాటు చేయాల్సింది పంచాయతీ, పారిశుద్ధ్యం ఏర్పాటు చేయాల్సింది చూడాల్సింది మీరు. బాడీ లేనప్పుడు స్పెషల్ ఆఫీసర్ మీరు మరి బాడీ లేకపోతే ఇలాంటి విధంగా చేస్తా ఉంటే ఇక దేశంలో ఈ పంచాయతీలోనే ఎలా ఉంటే ఎలాగా? అందుట్లో పాపం కులాల ప్రస్తావన తేకూడదు. అయినా
కాకుండా ప్రైవేటు వ్యక్తులు వచ్చి సమాధుల్లోకి రావటమే నేరం. వాళ్ళు సమాధుల్లోకి వచ్చి ఒక సమాధులను పగలగొట్టడం అనేది అంతకంటే భయంకరమైన నేరం. ఎందుకంటే సమాధులు అనేవి ఒక పూర్వీకుల యొక్క సమాధులు అనేవి ఇప్పుడున్న తరానికి గుర్తుగా ఉండేటువంటి సమాధులు. నిజంగా ఈ సమాధులు వీళ్ళేదో బాగు చేసుకోవాలి అనుకుంటే, లేకుంటే ఎస్టీ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అనుకుంటే ఒక ప్రత్యామ్నాయంగా వీళ్ళు ఎక్కడైనా స్థలం చూపించి వీళ్ళు చేసుకోమను, ఎవరికి అభ్యంతరం లేదు. అయితే సమాధిని తవ్వి ఆ సమాధిని దాని ఏ అడ్డం లేకుండా, ఏ ఆటంకం లేకున్నప్పటికీ సమాధిని తవ్వడం అనేది చాలా దుర్మార్గం చర్య. దీని మీద పంచాయతీ ఈవో కానీ ఎంఆర్ఓ కానీ దీని మీద చర్య, దీని విచారణ జరిపి దాన్ని ఎవరైతే బాధ్యులో వారి మీద చర్య తీసుకోవాలని చెప్పని దళిత మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది.
నా పేరు నల్లగట్ల ఏకలవ్య. మా తండ్రి గారి పేరు సుబ్రహ్మణ్యం. 2013లో మా నాన్నగారు చనిపోతే అతని గుర్తుగా మేము ఇక్కడ సమాధి ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమాధిని ఈరోజు ఎవరో పగలగొట్టేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకు పగలగొట్టారు, ఎవరు పగలగొట్టారు అనేది పంచాయతీ వాళ్ళకి మేము అర్జీ పెట్టున్నాము. వాళ్ళు వచ్చి ఇది ఎందుకు పగలగొట్టారు, ఎవరు పగలగొట్టారో పిలిపించి మా సమాధిని మాకు కట్టించేవాల్సిందిగా కోరుకుంటున్నాము.